పాడి పంటలు బాగా పండి జనగామ నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని దుర్గామాత ఆలయ మొదటి వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి కళ్యాణ మహోత్సవంలో ఎమ్మెల్యే పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఆలయ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులు చేర్యాల పట్టణ ప్రాంత ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని వేడుకున్నారు. ఎమ్మెల్యే వెంట ఆలయ కమిటీ అధ్యక్షులు మేడిశెట్టి శ్రీధర్, కమిటీ సభ్యులు, బీఆర్ఎస్ నాయకులు అంకుగారి శ్రీధర్ రెడ్డి, మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ పుర్మ వెంకటరెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు ఉన్నారు.
బ్రహ్మాండంగా దుర్గమ్మ వారి ఆలయాన్ని ప్రతిష్ఠించుకొని సంవత్సరం కావస్తున్నది. మొదటి వార్షికోత్సవం అని చెప్పొచ్చు. ఈ సందర్భంగా గత సంవత్సరం ప్రతిష్ఠించినప్పుడు కూడా చేర్యాల మొత్తం కూడా అద్భుతంగా పండుగ జరుపుకున్నది. ప్రతి ఇల్లు, ప్రతి వాడ మొత్తం కూడా దుర్గమ్మ వారిని కొలిసింది. గత సంవత్సరం నుంచి కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మంచిగా పంటలు పండుతున్నాయి, మంచి సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం అయిన సందర్భంగా కూడా మరలా కూడా ఇవాళ దుర్గమ్మ వారి ఉత్సవాలు జరుగుతున్నాయి. చాలా మంది భక్తులు మరలా వాళ్ళందరినీ కూడా బంధువులను పిలుచుకొని ఈ యొక్క దుర్గమ్మ వారి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా అందరి చేర్యాల ప్రజలకు శుభాకాంక్ష తెలియజేస్తూ ఆ దుర్గమ్మ గారిని మనసారా కోరుకుంటున్నా, మా చేర్యాల ప్రాంత ప్రజలందరినీ ఎప్పుడు కాపాడాలని, సుభిక్షంగా ఉంచాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, సంపదలు ఆయురారోగ్యాలు వారికి ఇవ్వాలని చెప్పేసి ఆ అమ్మవారిని నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. బ్రహ్మాండమైన నిర్మాణం చేసిండ్రు, ఆలయ కమిటీ కూడా బ్రహ్మాండంగా పనిచేసిండ్రు. సంవత్సర కాలంలో మంచి నిర్మాణం చేయడమే కాకుండా రెండు పండుగలను కూడా అద్భుతంగా చేసినందుకు ఆలయ కమిటీని కూడా నేను అభినందిస్తున్నా. ఖచ్చితంగా ఇటువంటి ఈ దైవ కార్యక్రమాలు ఎప్పుడు కూడా మంచిగా బ్రహ్మాండంగా ఈ విధంగానే జరుపుకోవాలని చెప్పేసి కూడా మనసారా ఆకాంక్షిస్తున్నాను.